అసలు విషయం చెప్పే ముందు నువ్వు చూడవలసింది చాలా ఉంది.
Good morning.
చూడు, ఇతని పేరే జగదీష్ చంద్ర ప్రసాద్.
Good morning. Good morning sir.
ఈ ఊరి ప్రముఖ ఇండస్ట్రియలిస్ట్, పెద్ద బిజినెస్ మ్యాగ్నెట్, అహంకారానికి అతిశయానికి మారు పేరు.
What nonsense is this? మన సిరామిక్ ప్రోడక్ట్స్ హంస ఏజెన్సీకి వాళ్ళ నిర్ణయం తీసుకుంది ఎవరు?
నేనేనండి.
రబిష్. నిర్ణయాలు తీసుకోవటానికి మీరెవరు? ఈ కంపెనీ కంపెనీ నేను. నిర్ణయాలు తీసుకునే హక్కు నాకు తప్ప మరెవరికి లేదు. అండర్స్టాండ్?
ప్రసాద్ గారు, మీరు మరీ అన్యాయంగా మాట్లాడుతున్నారు. ఎంతైనా ఈ కంపెనీకి నేను చైర్మన్ అండి.
You bloody bastard, cancel this contract.
అదే అదే అతని అహంకారం, పొగరు. ఆ అహంకారం కుక్క చావు చస్తుంటే చూసి నేను ఆనందించాలి. ఆ పొగరు తునాతునకలవుతుంటే చూసి నేను చప్పట్లు కొట్టాలి. అప్పుడే అప్పుడే దెబ్బతిన్న నా హృదయపు గాయానికి మందు దొరికేది. ముక్కలైపోయిన నా హృదయపు గతానికి విశ్రాంతి కలిగేది.
దానికి నేనేం చేయాలి
నేను చెప్పింది చెయ్యి, చెప్పినట్లు చెయ్యి.
చెప్పండి.
వీలు చూసుకుని అతని షుగర్ ఫ్యాక్టరీలో బాంబులు పెట్టాలి. అతని బాట్లింగ్ కంపెనీకి నిప్పు పెట్టాలి. అతని ఆస్తి అంతస్తు సర్వనాశనం కావాలి. ఈ పనిని చూసి అతను గుండె పగిలి చావబోతూ రెండు చేతులు ఎత్తి నమస్కరిస్తే నేను సగర్వంగా అతనికి క్షమాభిక్ష పెట్టాలి.
ఎందుకు మేడం ఆయనంటే మీకు అంత పగ?
చెప్పను, చెప్పను. నా పగ నాతోనే అంతం అయిపోవాలి. నా బాధ నాతోనే సమాధి అయిపోవాలి. ఏం చెయ్యాలో చెప్తానన్నాను గాని ఎందుకు చెయ్యాలో చెప్తానని హామీ ఇవ్వలేదుగా. చెప్పినట్టు చెయ్యి.
I'm sorry madam, మీ పగను అర్థం చేసుకోలేకపోయినా మీ పగ వెనక మీ బాధను అర్థం చేసుకున్నాను. మీ శత్రుత్వాన్ని అర్థం చేసుకోలేకపోయినా మీ శత్రుత్వం వెనక రగిలే మీ హృదయాన్ని అర్థం చేసుకున్నాను. ఇవన్నిటిని మించిన మీ వ్యక్తిత్వాన్ని అర్థం చేసుకున్నాను. కానీ నాకు కొన్ని సరిహద్దులున్నాయి, అవి నేను దాటలేను. ప్రతీకారం తీర్చుకోవడం అంటే పది మందికి అపకారం చేయడం కాదు. మీ బాధకు ఎవరైతే కారణమో వాడు మాత్రమే నాశనం అవ్వాలి. మీ వేదనకి ఎవరైతే అంకురార్పణ చేశాడో వాడు మాత్రమే నశించాలి. పగ తీర్చుకోవడం అంటే వాడితో పాటు మరో పది మంది నాశనం అవడం కాదు మేడం.
అంటే నీ ఉద్దేశం?
వాడి షుగర్ ఫ్యాక్టరీలో బాంబులు పెట్టడం వల్ల కొన్ని వందల ప్రాణాలు పోతాయి, కొన్ని వేల మంది బ్రతుకుతూరులు కోల్పోతారు.
ఏ తల్లి దుఃఖం నాకు అంటకూడదు, ఏ చెల్లి వేదన నాకు శాపం కాకూడదు, ఏ కొడుకు నాశనం నేను కోరుకోను. మీకు కావాల్సిందల్లా వాడి జీవితం నాశనం కావడం అంతేగా. అది నా పద్ధతిలో నా స్టైల్లో నేను చేస్తాను. మీకు ఇష్టమైతే సరే, లేకపోతే మీరు నాకు సహాయం చేసినందుకు చాలా thanks. వస్తాను.
శాబాష్, నువ్వు ఆవేశపరుడివో ఆలోచనాపరుడివో చూడాలని ఒక చిన్న పరీక్ష పెట్టాను. నువ్వు ఆలోచనాపరుడివే, నాకు కావాల్సింది అదే. గోహెడ్, చేయాల్సిందేదో దాన్ని నీ పద్ధతిలో నీ స్టైల్లోనే చేసి చూపించు.
డంగా దిడ్డంగా రే బ్రహ్మ, రావణ బ్రహ్మ,
ఏంటి గురు?
నువ్వు కోళ్ళు కాకరకాయలా కాకుండా చివరికి చీరలు జాకెట్లు కూడా చిచి.
ఏయ్, నన్ను ఏమైనా ఊరుకుంటాను కానీ చీరలు జాకెట్లు దొంగతనం చేశాడంటే మాత్రం ఊరుకోను. నేనంటే ఎవరనుకున్నా గురు? అప్ టు డేట్ బ్రహ్మచారిని.
మరి ఇవేంట్రా?
అది అలా అడుగు చెప్తాను. రామానురా, నీకేం భయం లేదు, నేనున్నాను రా. ఇలా రా.
నువ్వింట్లో
ఆ అమ్మాయిని అడిగితే ఆ అమ్మాయి ఏం చెప్తుంది గురు? నన్ను అడుగు, నేను చెప్తాను. ఈ అమ్మాయి తన పదహారో ఏట.
నాశ మానేసి మూడే ముక్కల్లో చెప్పు.
మూడే ముక్కల్లో చెప్పాలా? ఈ అమ్మాయి నువ్వు రక్షించావు కదా, ప్రాణాలకు తెగించి పది మందితో పోరాడి రక్షించావు అంటే ఈ అమ్మాయికి నీకు అక్రమ సంబంధం ఉన్నట్టు లెక్క అని లోకం అనుకుంటుంది గురు.
రక్షిస్తే అనుకోని
అనుకో నేను ఊరుకుంటే ఎలా గురు? వీళ్ళ మేనమామ గొట్టం పుచ్చుకొని వీధి వీధి ప్రచారం చేస్తున్నాడు.
ఆ గొట్టంగాడ చేసుకొని
చేసుకో నేను ఊరుకుంటే మన పరువు కాస్త బజార్లో పడుతుంది. అందుకనే ఆ అమ్మాయి ఇక్కడే ఉంటుంది, మనతో పాటే ఉంటుంది.
మిస్టర్ అవే నోకవు
గురు గురు అలా అనకు గురు, ఒక్కడే వంట చేసుకోలేక చచ్చిపోతున్నాను. అమ్మాయి ఉంటే కొంచెం తోడుగా ఉంటుంది. ప్లీజ్ గురు.
తప్పదా?
తప్పదు గురు, నీకు దండం పెడతాను.
సరేగాని
అది మా వాడు పబ్లిక్ ఎవడే కాదు, పబ్లిక్కే బంగారం. ఈ శుభ సందర్భంలో ఎదురింటి మొగుడు పక్కింటి పెళ్ళాం అంటే ఎదురింటి మేక పక్కింటి గోంగూర అని.
అంటే
ఇప్పుడు నేను మేక గోంగూర, నువ్వు ఇక్కడే ఉండు, మేక పట్టవాలి కదా మరి, మేక గోంగూర.
శాబాష్ నాగరాజ్, ఐదేళ్లుగా కార్మికుల్ని చెప్పు చేతుల్లో పెట్టుకుని మేం చెప్పినట్టు చేయిస్తున్నందుకు మేమిచ్చే బహుమతి.
మీ ఆదరణకి మతి పోతుంది సార్. మీరు చెప్పినట్టు చేయడం, మీకెందుకు బతకడం వీడికి అలవాటైపోయింది. మీరు అనండి, ఊపేస్తాను.
ఊపడం అలా ఉంచి నువ్వు మాత్రం జాగ్రత్తగా ఉండడం మంచిది. లేబర్కి తమ హక్కులు ఇవి అని తెలిసాయంటే మన ముక్కుల్లో గాలి ఆడకుండా చేస్తారు. రూల్స్ రూల్స్ అని వాళ్ళు చేయెత్తితే మన ఫ్యాక్టరీ వీల్స్ అన్ని ఆగిపోతాయి.
ఏమండోయ్, నన్ను మరీ అలా తక్కువగా అంచనా వేయకండి సార్. నేను చొక్కా విప్పితే చాలు, లేబర్ అంతా నా చెప్పు కింద పడుంటారు.
సరే సరే, నువ్వెళ్ళు. ఆ ఒక్క మాట, కార్మికులకు నువ్వేమీ పెట్టకపోయినా పర్వాలేదు, కానీ నీ చేతులతో కన్నీళ్లు మాత్రం తుడవాలి. అప్పుడే ఇంకా మంచి లీడర్ అవుతావు.
ఎవరు నువ్వు? ఎందుకు వచ్చావు?
చెప్పు తెగుద్ది. ఈ ఊరు కొత్త, నేనెవరినో ఆంధ్రాలో అందరికీ తెలుసు. అవుట్. నేను చెప్పింది చేయకపోతే నీకు బుద్ధి చెప్పి నీ జాతకం బయట పెట్టడానికి వచ్చాను.
ఏమిటా జాతకం?
కార్మిక నాయకుడిగా సాటి కార్మికుల బాగోగులు చూడవలసిన నువ్వు గత ఐదు సంవత్సరాలుగా బకాయి పడ్డా బోనసులు ఇప్పించకుండా నీ విలాసాల కోసం యాజమాన్యానికి తొత్తువై వాళ్ల దగ్గర డబ్బు తీసుకుని తోటి కార్మికుల పొట్టలు కొడుతున్నా.
అంత అబద్ధం. వాళ్ళ కోసమే శ్రమిస్తున్నాను, వాళ్ళ కోసమే పోరాడుతున్నాను.
ఈ పేపర్స్ లో నీ జాతకం అంతా ఉంది. చూడు మిస్టర్, నువ్వు లంచంగా తీసుకుంటున్న యాభై వేల రూపాయల వల్ల కొన్ని వందల కార్మిక కుటుంబాలు నష్టపోతున్నాయి. దీనివల్ల మీ యాజమాన్యానికి ఎంత లాభమో తెలుసా? ఎప్పటికైనా నీ తప్పు తెలుసుకుని యాజమాన్యాన్ని ఎదిరించి కార్మికులకు రావాల్సిన బకాయిలు ఇప్పించు. లేదా గుడ్.
నీకు దండం పెడతాను, నన్ను వదిలేయ్, నీకు చెప్పినట్టు చేస్తాను.